ప్రకాశం జిల్లాలో కొండేపి నియోజకవర్గంలో పొన్నలూరు మండలంలో చెరుకూరు గ్రామంలో చెరుకూరు సొసైటీ చైర్మన్ మరియు సభ్యుల ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర మ్యారిటైమ్ బోర్డు చైర్మన్ శ్రీ దామచర్ల సత్య గారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ కొండేపి నియోజకవర్గం సమన్వయకర్త కనపర్తి మనోజ్ కుమార్ పాల్గొని మాట్లాడడం జరిగింది.
యంగ్ అండ్ డైనమిక్ లీడర్ మన దామచర్ల సత్య గారికి, అదేవిధంగా ఏఎంసీ చైర్మన్ మన కర్ణ కోటిరెడ్డి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందున్న ప్రజలందరికీ స్వాగతం, సుస్వాగతం, శుభాకాంక్షలు. జనసేన పార్టీ తరఫున సొసైటీ చైర్మన్కి, అదేవిధంగా సభ్యులిద్దరికి కూడా శుభాకాంక్షలు. దామచర్ల కుటుంబం అంటే మన సత్య గారిది కాదు, మనం కూడా మన చెరుకూరులో ఉన్నటువంటి మనం అందరం కూడా దామచర్ల కుటుంబ సభ్యులమే. ఎందుకంటే వారు తాతగారు మన చెరుకూరు గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేశారంటే నాకంటే మీకే బాగా తెలుసు. ఎందుకంటే నేను చిన్న వయసులో ఉన్నప్పుడు వాళ్ళ తాతగారు మన చెరుకూరు గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేశారని ఇక్కడ ఉన్న నాయకులు మీకు తెలుసు. కాబట్టి రాబోయే రోజుల్లో చెరుకూరు గ్రామం అంటే కూటమి ప్రభుత్వం మాత్రమే ఇవ్వాలి. అదేవిధంగా రామలక్ష్మణ్ లాంటి మన మినిస్టర్ స్వామి గారు, అదేవిధంగా దామచర్ల సత్య గారిని ఎదుర్కొనే దమ్ము ధైర్యం కొండేపి నియోజకవర్గంలో ఎవరికి లేదు, గుర్తుపెట్టుకోండి. రెండు వేల పద్నాలుగులో ఒక వ్యక్తి వచ్చాడు, రెండు వేల పంతొమ్మిదిలో ఇంకొక వ్యక్తి వచ్చాడు, రెండు వేల ఇరవై నాలుగులో ఇంకొక వ్యక్తి వచ్చారు. వస్తుంటారు పోతుంటారు, వస్తుంటారు పోతుంటారు. చివరికి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి, అయ్యా ప్రభు మా వల్ల కాదు, అక్కడ రామలక్ష్మణులు ఎదుర్కొనే దమ్ము ధైర్యం మాకు లేదని చెప్పేసి తిరిగి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే దామచర్ల కుటుంబం అంటే ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు, ప్రతి ఒక్క కుటుంబంలో కూడా ఏదో ఒకటి లబ్ధి పొందున్నారు. అదేవిధంగా ఈరోజు ఇంతమంది సభ్యులు వచ్చారంటే అది కేవలం దామచర్ల సత్య గారు మన చెరుకూరు గ్రామాన్ని అభివృద్ధి చేయడం. రాబోయే రోజుల్లో ఈ మూడు సంవత్సరాల్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మన చెరుకూరులో జరుగుతాయి, మీరు చూస్తారు. ఎట్టి పరిస్థితుల్లో చెరుకూరు వారు వన్ సైడ్ అయిపోవాలి, కూటమి ప్రభుత్వంలో పై చేయవాలి, గుర్తుపెట్టుకోండి. అందుకు మేము అందరూ సహకరిస్తాం, కూటమి నాయకులు అందరూ సహకరిస్తాం, గుర్తుపెట్టుకోండి. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జనసేన, జై హింద్, జై భారత్.